దేవునికి మహిమ. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. Happy Sunday. ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో 53 డివిజన్లు, 34 గ్రామ పంచాయతీలు, చివరి గ్రామాలతో 100 గ్రామాల్లో ఉన్నటువంటి దళితులతో, మాల మాదిగలతో, మళ్ళా ఎస్సీలో నుండి 59 కులాల్లో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా నా యొక్క మనవి, నా విజ్ఞాపన, నా విజ్ఞప్తి, నా యొక్క ప్రతిపాదన ఏంటంటే, మాల సోదరులారా, మాది సోదరులారా, ఎస్టీ సోదరులారా, మనందరం కూడా ఈరోజు ఏకం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం చాలా ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నాం. ఆ విషయం అందరికీ తెలుసు. ఏం జరిగితే ఏముందిలే, ఎవడు బతుకాడు బతుకుదాం అనుకునేటువంటి స్వార్థపూరితమైనటువంటి మనసుతో ఉన్నారంటే అటు దేవుడికి ఇటు ఈ లోకానికి కూడా కాకుండా ఇక్కడ నరకం అనిపిస్తాం, మళ్ళీ తిరిగి నరకాన్ని వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే, మచిలీపట్నం దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఒక 10 సంవత్సరాలు క్రితం, సుమారుగా 15 సంవత్సరాలు అవ్వచ్చు, 15 సంవత్సరాల నుంచి కూడా ఆ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా మా సోదరుడు, ఆత్మీయ సోదరుడు కూడా జక్కుల ఆనందబాబు జానీ గారు, నేనే ఉంటాను, అది నేనే స్థాపించుకున్నాను, అది నా సొంతం. జాన్సన్ అన్న, నువ్వు El Shaddai Evangelical Ministry and Social Organisation సంస్థ స్థాపించావు, కొన్ని కార్యక్రమాలు పెట్టావు, దాన్ని అమ్ముకున్నావు అని అన్నాడు. నేను అన్నిటికీ సమాధానం చెబుతా. తర్వాత దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఈ వేసినప్పుడు ఈ మచిలీపట్నంలో ఓ 10 సంవత్సరాల క్రితం లక్ష్మీ ట్యాక్స్ సెంటర్లో సూర్య పత్రిక జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేసినటువంటి మత్తే నాగరాజ్ గారు అధ్యక్షతన అప్పుడు పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ అంబేద్కరిస్టులు, దళిత నాయకులు, మాల మహానా నాయకులు, మాదిదండోర నాయకులు, ఎస్టీ నాయకులు, 34 దళిత సంఘాల ఐక్యతతో దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి అధ్యక్షుడిగా జక్కుల ఆనందబాబు, ఉపాధ్యక్షుడిగా బోరగ రామారావు గారు, ఆ తర్వాత సెక్రటరీగా వంపుగడల చౌదరి గారు కూడా చాలా జ్ఞానం గలవాడే. కానీ ఏంటంటే ఎప్పుడైతే జనసేన పార్టీలో జాయిన్ అయిన తర్వాత నాకు జిల్లా ఉపాధ్యక్షుడికి ఇచ్చారు పార్టీలో, ఇక నేను ఉండనన్నాడు. చాలా సంతోషం. కాబట్టి చౌదరి గారికి, వంపుగడవల చౌదరి గారికి అంబేద్కర్ గారితో పని లేదు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీతో పని లేదు, మాలలతో పని లేదు, మొత్తం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారే. ఆయన ఇష్టం, మనం కాదంటాకేం లేదు. ఆయనకి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, శుభములు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక మీ ఇష్టం. నేను దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్నిక పెడతానంటే నా మీద ఫోన్లు చేసి బెదిరించారు, అక్రమంగా దాడులు చేసి నా మీద కేసులు పెట్టి హింసించారు. జిల్లా రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళి నేను జిల్లా రిజిస్టర్ గారితో మాట్లాడి దాన్ని డిజాల్వ్ చేపించేశాను. ఒక 4 సంవత్సరాల క్రితం క్రిస్మస్ సెలబ్రేషన్ రోజు నేను మాట్లాడాను. ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి 2 అంశాలు ఉన్నాయని చెప్పి సిటీ కేబుల్ ఎండి గారు గౌరవనీయులు కొల్లు రమేష్ గారి దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి అడిగితే అయ్యప్ప గారిని పంపిస్తే రాజేశ్వరరావు గారు ఆఫీసులో నేను మాట్లాడటం జరిగింది. ప్రధానంగా ఏంటంటే మచిలీపట్నంలో దళిత జాయింట్ యాక్షన్ కమిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విలీనం అయిపోయింది. ఆ తర్వాత క్రైస్తవ సంఘాలు సమైక్య, Indian Christian Council, Machilipatnam United Pastoral Association కూడా వైఎస్ఆర్సీపీకి విలీనం అయిపోయింది. కాబట్టి పేల మధు జాన్సన్ అని నేను మణిపూర్లో జరిగినటువంటి ఆ మారణహోమం, ఆ మైతీలు కుకీలు మధ్యలో జరిగినటువంటి రిజర్వేషన్ల వివాదంలో మణిపూర్ తగలబడిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఈ సిండికేట్ రాజకీయాలు చేస్తున్నటువంటి సిండికేట్ పార్టీలు, సిండికేట్ పాస్టర్లు, సిండికేట్ దళిత నాయకులు అందరూ కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని విడిచిపెట్టేశారు. నిజమైన దేవుడు యేసుక్రీస్తుని వదిలిపెట్టేశారు. వీళ్ళకి కేవలం పార్టీలు, పదవులు, రిజర్వేషన్లు తప్ప దేశం ఏమైపోయినా వీళ్ళకి సంబంధం లేదు. కాబట్టి శాంతి ర్యాలీ పెడదాం, మణిపూర్ సంఘటన విషయంలో భారత్ బంద్ ప్రకటిద్దాం, అప్పుడున్నటువంటి ఎంపీ గారు బాలశౌరి గారి ఇంటిని ముట్టడిద్దాం, పేర్ని నాని గారి ఇంటిని ముట్టడిద్దాం, క్రైస్తవుల మీద దాడులు చేసి, చర్చిల మీద దాడులు చేసి ఎన్డీఏకి మద్దతు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం పార్టీలందరూ ఎన్డీఏకి మద్దతు ఇచ్చి అన్ని బిల్లులకి ఓట్లు వేసినటువంటి ఈ 10 సిండికేట్ రాజకీయ పార్టీలు మళ్ళీ మాకు సానుభూతి తెలియచేయడం కోసం మీరు ఎందుకు వస్తున్నారని చెప్పి నేను కోనే సెంటర్లో శాంతి ర్యాలీ పెట్టించింది. నేను మచిలీపట్నంలో కిరణ్ పాల్ గారు, ఏబేల్ గారు, వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే పెయ్యిల మధు జాన్సన్ అనేవాడు అనామకుడు, పేదోడు, చదువు లేదు, ఏమీ లేదు, వెనక ముందు ఆస్తి లేవు, ఏ పార్టీలు ఉండడు, వీడి పక్షంగా మనం మాట్లాడకూడదు అనుకుని ఆనాటి నుంచి ఈనాటి కూడా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారు. నన్ను ఒక నాయకుడిగా కానీ, ఒక పాస్టర్గా కానీ, ఒక ఎవాంజలిస్ట్గా కానీ, ఒక దళిత నాయకుడు కానీ, ఒక అంబేద్కరిస్ట్ కానీ, రాజకీయ విశ్లేషకుడిగా కానీ, సంఘ సేవకుడు కానీ అంగీకరించకుండా యథార్థవాది లోక విరోధం అన్నట్టు నన్ను చాలా అవమానపరుస్తూ, అడుగడుగున రాజకీయాలు అవమానపరుస్తూ, క్రైస్తవ సంఘాలు అవమానపరుస్తున్నటువంటి వీళ్ళ గురించి ఆ రోజు సిటీ కేబుల్లో మాట్లాడటం జరిగింది. ఈ ప్రధానంగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి. ఈ మచిలీపట్నం నుండి దేశవ్యాప్తంగా క్రైస్తవులందరూ ఒక వేదిక మీద రావాలి. అదే ప్రకారంగా మచిలీపట్నంలో ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ దేశవ్యాప్తంగా చేయాలి. దానికి తగ్గ ఈ ఖర్చులు ఈ దళిత నాయకుల్లో కొంతమంది లంచాలు తీసుకుని డబ్బులు సంపాదించి ఉన్నారు. వాటి తీసి భారతదేశం అంతా తిరిగి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ జాతీయ కమిటీ స్థాయిలో తీసుకెళ్ళాలి అని నేను మాట్లాడటం జరిగింది. మందకృష్ణ గారు 14 మందితో ప్రారంభించినటువంటి ఆ యొక్క మాదిగ దండోర ఉద్యమాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి రియల్ అంబేద్కరిస్ట్ అయిన real hero, legend, king maker నేను అభినందిస్తున్నా. అటువంటి నాయకుడు మాలలో లేడు అని చెప్పి నేను ఈరోజు చింతిస్తున్నా. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఈ మాల మహానాడుకి కానీ మాది దండోరకు కానీ సపోర్ట్ చేసేది కాదు. ఆ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సిపి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పి పుట్టినరోజు వేడుకలు ఫ్లెక్సీలు వేయించుకొని మచిలీపట్నంలో పెట్టడం జరిగింది. అవి నేను ఖండించినందుకు చాలామంది నాయకులు నా మీద దాడులు పాల్పడ్డారు, నన్ను చాలా అవమానపరిచారు. జక్కుల ఆనందబాబు గారు, జానీ గారు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు వారు భారత రాజ్యాంగం మనకు హక్కు కల్పించింది. ప్రజా సంఘాలు, పౌర హక్కు సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలు స్థాపించుకునేది వ్యక్తిగతంగా ఒక వ్యక్తి కంట్రోల్ అది ఉండదు. 15 సంవత్సరాల నుంచి కూడా జక్కుల ఆనందబాబు గారు, జానీ గారు తమరే ఉండడం అనేది అది చట్ట వ్యతిరేకం, అది రాజ్యాంగ వ్యతిరేకం, అది అన్యాయం, అక్రమం, మోసం, దౌర్జన్యం. కాబట్టి ఏంటంటే నేను సవనీయంగా మన చేసేదంటే నేను ఏం ఆశించట్లా, నాకు పదవులు అవసరం లేదు, నేను ఏటిని ఆశించి మాట్లాడతలా, కేవలం నేను ఇండియన్ క్రిస్టియన్గా, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా మాట్లాడుతున్నా. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒకే స్టాండ్లో నేను అంబేద్కర్ గారి వారసుణ్ణి, ప్రభుని యేసుక్రీస్తు యొక్క శిష్యుణ్ణి. యేసుక్రీస్తు నాన్న బైబుల్కి వ్యతిరేకంగా మాట్లాడిన, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చిన్న పల్లెత్తి మాట అన్నా, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడినా ఎవరినైనా సరే మొహమాటం లేకుండా ఖండించేటువంటి తత్వం కలిగిన వాడిని, ప్రభుని యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం కలిగినటువంటి వాడిని ఈరోజు మీకు ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. జక్కుల ఆనందబాబు గారు, మచిలీపట్నం టౌన్లో 53 నియోజకవర్గంలో ఉన్నటువంటి మాల మహానాడు మాదిగ దండోర సోదరులారా, ABCD వర్గీకరణ ఉద్యమాల్లో మాలలో మాదిగలు మీ పోరాటం మీరు చేయండి, వర్గీకరణ జరగటానికి వీల్లేదు అనేటువంటి పోరాటం మీరు చేసుకోండి, అది మీ వ్యక్తిగత విషయం, నేను కాదన్ను. నేను ఈ రెండింటికి సపోర్ట్ చేసేవాడిని కాదు, ఎగనెస్ట్ కూడా కాదు. నేను భారతీయుడిని, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్ నేను. కానీ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అనేది 34 దళిత సంఘాలతో వేసింది. దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఆ రికార్డులో సంతకం పెట్టా. మత్తే నాగరాజు గారు ఆఫీసులో నేను పెట్టాను. ఆ రికార్డు ఏమైందో తెలియదు, రిజిస్ట్రేషన్ చేయించారు. ఆ దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో నేను జాయింట్ సెక్రటరీని. ఎలక్షన్ పెట్టమంటే పెట్టనన్నారు. మీరే ఎలక్షన్ పెట్టుకుంటున్నారు, మీరే నిర్ణయించుకుంటున్నారు. నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? 2 సంవత్సరాలు మాలలో, 2 సంవత్సరాలు మాదిగలు, 2 సంవత్సరాలు ఎస్టీలు, మనం మన సమస్యలు మనం పరిష్కారం చేసుకుందాం. ఈరోజు మనకి మచిలీపట్నం నియోజకవర్గంలో 40,000 ఓట్లు ఉండే, ఇది ఎస్సీ రిజర్వ్డ్ సీటు అని చెప్పి అడిగా. ఆ విషయంలో కూడా కలెక్టర్ బాబు గారి దగ్గరికి వెళ్ళి నన్ను ఒక అసమర్థుడిగా, చేతకానోడిగా, పిచ్చోళ్ళగా చేసి అక్కడ మాట్లాడారు. ఏమీ లేదు, 12,000 ఓట్లే అని చెప్పేసి అని అన్నారు. సరే, అది మీ ఇష్టం, మీ ఆత్మగౌరవం గారు కూడా మీకు లేదు, ఆత్మగౌరవం లేదు, ఒక మానవత్వం లేదు, ఒక దైవత్వం లేదు. ఎవరి స్వార్థానికి వాళ్ళు బతకడానికి నిర్ణయం చేసుకున్నారు.
తెగిస్తే అన్న లేడు తమ్ముడు లేదు, కొట్టుకుంటాకైనా చంపుకుంటానే రెడీ అని అంటారు. పేర్లు మధు జాన్సన్ నన్ను పోలీస్ కేసులు పెట్టించి బట్టలు తీసి కొట్టిస్తామంటారు. పాస్టర్లు అదే మాట, దళిత నాయకులు అదే మాట, రాజకీయ నాయకులు అదే మాట. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో లేను, తెలుగుదేశం పార్టీలో లేను, బీఎస్పీ పార్టీలో లేను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రమ్మని అనేక పర్యాలు పిలిచినా నేను రాలేదు, రాను, ఎప్పటికి రాను. నేను మీకు సవినయంగా మనవి చేసేది ఏంటంటే, దయచేసి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్నికలు పెట్టండి. ప్రతి గ్రామం నుండి మాల సోదరులారా, మాదిగ సోదరులారా, ఎస్టీ సోదరులారా, రెల్లి సోదరులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనంలో మనం ఎన్నికలు జరుపుదాం. 2 సంవత్సరాలు మాలలో, 2 సంవత్సరాలు మాదిగలు, 2 సంవత్సరాలు రెల్లీసు. మనం ఈ విధంగా మచిలీపట్నంలో మనకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. భూ సమస్యలు ఉన్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, కార్మిక సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, అనేకమైనటువంటి అట్రాసిటీ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ రోజు కూడా మచిలీపట్నంలో ఎస్సీలకి ఇల్లు ఇవ్వట్లా, క్రైస్తవులకి ఇల్లు అద్దెలకి ఇవ్వట్లా. ఈ మచిలీపట్నంలో ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు కార్యకర్తలు రాబోయే రోజుల్లో క్రైస్తవుల ఇళ్ళ మీద, దళితుల ఇళ్ళ మీద దాడులు చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే నేను ఈ పరిధి దాటి వెళ్తలేదు, నేను వీడియోలు పెట్టాను, దయచేసి అందరూ వినండి. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్నికలు జరపండి. ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నేను గతంలో మాట్లాడా, మచిలీపట్నం నియోజకవర్గానికి ప్రధాన పాస్టర్ గారు పేర్ని నాని గారు, ప్రధాన దళిత నాయకుడు పేర్ని నాని గారే, కాపు నాయకుడు పేర్ని నాని గారే, బీసీ నాయకుడు కూడా పేర్ని నాని గారే అని చెప్పి మాట్లాడా. జరుగుతున్న పరిస్థితులను బట్టి నాని గారు అందరి వాడు, రాజకీయ నాయకుడు, మేధావి. ఆయన రాజకీయాల్లో అందరినీ కూడా విభజించి పరిపాలించిపోతే ఆయన మచిలీపట్నం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాలేడు. మన దళిత జాయింట్ యాక్షన్ కమిటీని ఇదిలి పెట్టేస్తే దళిత రోడ్లు పడవని అనుకుంటారు. దళితులు చెబితే దళిత జాయింట్ యాక్షన్ కమిటీ జక్కుల ఆనందబాబు చెబితే ఓట్లేస్తారా? పేర్లు మధు జాన్సన్ చెబితే ఓట్లేస్తారా? ఎవరు చెబితే ఓట్లేస్తారు? ఓటు హక్కు అనేది వాళ్ళ వ్యక్తిగత విషయం, ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వేస్తారు. ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర, నరేంద్ర మోడీ దగ్గర, వీళ్ళ దగ్గర నాకు ఇన్ని ఓట్లు ఉండి నేను లీడర్నే అని చెప్పుకుంటాకి ఈ మాల మహానాడు, మాదిగ దండోరా, ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ, ఈ అంబేద్కర్ యువజన సంఘాలు తప్ప ఈ మాలలు కానీ మాదిగలకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉపయోగపడేటువంటి కుల సంఘాలు, మత సంఘాలు ఏమీ లేవు అన్న సంగతే వాళ్ళకి తెలుసు, మనకి అందరికీ తెలుసు. అసలు విషయానికి వస్తే దయచేసి చెప్తున్నాను, ఈ మచిలీపట్నం నియోజకవర్గంలో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, లీడర్స్ ఉన్నారు. అందరికీ నా వందనాలు, నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు, జోహార్లు. కాబట్టి నేను ఎవరికి వ్యతిరేకిని కాను, అనుకూలమైన వ్యక్తిని కూడా కాను. మంచి చేస్తే అభినందిస్తా, చెడు చేస్తే ఖండిస్తా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా సరే, ఎవరైనా సరే. కాబట్టి నా మీద పగా ప్రతీకారాలు పెట్టుకుని నా మీద కక్ష సాధింపు చర్యలు పాల్పడాల్సినంత అవసరం లేదు. దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను, నాకు అవసరంలా. నేను అడిగేది ఏంటంటే, న్యాయంగా నేను కమిటీ వేసి ఎప్పుడు రమ్మంటే వస్తా, లేకపోతే రాను. నేను నా కోరిక ఏంటంటే, నేను ఓ పెద్దగా వస్తా, ఎలక్షన్ జరపండి, సమర్థవంతులకి, యువతకి ప్రాధాన్యత ఇవ్వండి. మనకి మచిలీపట్నం నియోజకవర్గంలో ఎవరెవరైతే రాజకీయాలు యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే యథార్థంగా ఉన్నారో, అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో బోధించు, సమీకరించు, పోరాడు అనే అంబేద్కరిస్టులకు మాత్రమే ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో అధ్యక్షుడిగా ఉండే అర్హత ఉంది. ఈ టీడీపీలో ఉన్న వాళ్ళకో వైసీపీలో ఉన్న వాళ్ళకో అర్హత లేదు. కాబట్టి పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాంట్లో ఉండడానికి అర్హులు కాదు. ఒకవేళ మేము చేస్తామనుకుంటే పార్టీని వదిలిపెట్టి పార్టీలో ఉన్నప్పుడు వెళ్ళండి, కార్యక్రమాలకు వెళ్ళండి, ఓట్లు అయిన మామూలే. కానీ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ కాడికి వస్తే పార్టీ పేరు రాకూడదు. నేను తెలుగుదేశం, నేను వైసీపీ, ఎన్ని పార్టీలు ఉన్నా దళిత జాయింట్ యాక్షన్ కమిటీ కాడికి వస్తే మన సమస్య ఏంటంటే 34 దళిత సంఘాలు, కుల నిర్మూలన జరగాలి, అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం పూర్తిగా అమల్లోకి రావాలి, భూములు జాతీయం చేయాలి, ఉచిత విద్య మనకి రావాలి, ఉచిత వైద్యం మనకి అందాలి, మనతో పాటు సకల భారతీయులకు రావాలి. అదే ప్రకారంగా మన ఎజెండా ఏంటంటే భారతదేశంలో ఉంటున్న 140 కోట్ల మందికి కూడా అందరూ మనుషులే. బేపనోడు కులం కనిపెట్టాడు, బేపనోడు ఒక్కడే ఈ దేశానికి ద్రోహి. అందరూ దళితులే, అందరూ శూద్రులే, అందరూ క్షత్రులే. ఒక బేపనోడు ఒక్కడే, ఈ మనువాది ఒక్కడే ప్రమాదం. ఈ చెప్పేది ఏంటంటే మిత్రులారా, ఒకసారి గమనించుకోండి. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ పరిధిలో మాట్లాడుతున్నాను. ఎలక్షన్ పెట్టండి. మన ఎజెండా ఏంటి? ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయాలి, మన ఎజెండా అది.
కార్పొరేటు కాలేజీలన్నీ కూడా గవర్నమెంట్ కాలేజీలు విలీనం చేయాలి. ప్రధానమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నది అది. మూడోది, కుల నిర్మూలన జరగాలి. ఒకవేళ ABCD వర్గీకరణ విషయంలోకి వస్తే రిజర్వేషన్ల సామరస్యత కోసం మనం పనిచేయాలి. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ 34 దళిత సంఘాలు రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందాలి. మనం అడగాల్సినవి నువ్వు మాలకు కాదు, మాదిగ కాదు, దళిత జాయింట్ యాక్షన్ కాబట్టి మనం అందరం కలిసి ఉందాం. 59 కులాలకి రాజ్యాంగ ఫలాలు సమానంగా అందాలి. ఇందుకు సహకరించిన వారు రాబాకండి. మాల్లో ABCD వర్గీకరణ జరగటానికి వీల్లేదు, క్రిమిలేయర్ విధానం పాటించం, మేము స్వార్థ పనులు మాకే కావాలనుకున్న వాళ్ళు దళిత జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా ఉండబాకండి. కుల నిర్మూలన జరగాలి. తాత్కాలికంగా మనం కులం కుంపట్లో ఉన్న రిజర్వేషన్లు ఉద్యోగాలు కావాలి కాబట్టి ఇది ఇప్పటికిప్పుడు ఇది లేమని నేను అంటలా. ఆసక్తి ఉన్నవాళ్ళు, ఉద్యోగం లేనివాళ్ళు, ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉండండి, రిజర్వేషన్ కోసం పోరాడండి. మీ గోల వేరు, ఇది వేరు. ఇది కుల నిర్మూలన జరగాలి, భారత రాజ్యాంగం పూర్తిగా అమల్లోకి రావాలి. ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరపాలి. ఈ 10 పార్టీలు సిండికేట్ రాజకీయాలు చేస్తున్నారు. ఈ 10 పార్టీల్లో నిజమైన అంబేద్కరిస్టులు ఎవరు ఉండకూడదు. ఒకవేళ మీరు నామినేషన్ వేయాలనుకుంటే రిపబ్లికన్ పార్టీ ద్వారా నామినేషన్ వేయాలి, లేదా BSP party నుంచి నామినేషన్ వేయాలి, లేదా స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేయాలి. నా 30 కోట్ల దళితులు ఉన్నాం. ఎస్సీ రిజర్వ్డ్ ప్లేస్లో పామర్రులో, నందిగామలో రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం ఏంటి, జగన్మోహన్ రెడ్డి మన సీట్లు ఏంటి, మన ఓట్లు మనకు ఉండే ఎవడు అవసరంలా. రిపబ్లికన్ పార్టీ పేరు మీద ఆ పార్టీ మీద నామినేషన్ వేయాలి. లేదు మీ అలా కాదనుకుంటారా, ఇండిపెండెంట్గా వేయండి, తప్పులేదు. సాధ్యమైనంత వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారసుడు అనిపించుకుని మీరందరూ కూడా రిపబ్లికన్ పార్టీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ, లేదంటే ఇటీవల కాలంలో మరి దాంట్లో పార్టీ నిర్మాణం లేదు కాబట్టి ప్రజాశాంతి పార్టీ, ఇండియా ప్రజాబంధు పార్టీ, ఈ మధ్యకాలంలో చాలామంది హైకోర్టు లాయర్లు జడా శ్రవణ్ కుమార్ గారు, ఎంతోమంది ప్రముఖులు పార్టీలు పెట్టారు. భారతీయ దళిత బహుజన పార్టీ అని ఇలా చాలా పార్టీలు పెట్టారు. ఆ పార్టీల ద్వారా నామినేషన్ వేయండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కూడా చూడండి, ప్రజలు కష్టపడి చెమటోచి కష్టపడి సంపాదించిన డబ్బులతో నివాసాలు చేస్తున్న ఇంట స్థలం పన్నులు, ఇంటి పన్నులు, కరెంటు బిల్లులు, రోడ్ ట్యాక్సులు, వ్యాట్ ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు కట్టి ప్రభుత్వాన్ని పరిపాలిస్తుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలకు మీకు అంతంత జీతాలా? ప్రజాసేవకులు మీరు జీతం లేకుండా చేయండి. మీరు పెన్షన్లు మీకు ఉండకూడదు. ఉద్యోగస్తులు ఒక్కొక్కడికి లక్ష, 2 లక్షలు. అందరూ చదివేసుకుని ఉద్యోగాలు చేస్తే వ్యవసాయం ఎవడు చేస్తాడు? మన ఎజెండా చాలా అద్భుతమైన ఎజెండా. నేను చెబుతాను, రాజ్యాంగబద్ధంగా చెబుతా, వేదానుసారంగా చెబుతా. నేను ఒక్క బైబుల్ని పెట్టే కాదు, బైబుల్ వాక్య ప్రకారంగా, భగవద్గీత, సామవేదం, ఖురాను, అన్ని మత గ్రంథాలని గౌరవించి అన్ని మత గ్రంథాలు అన్ని మతాలకి ఆమోదయోగ్యంగా ఉండేటువంటి ఒక అద్భుతమైన ఎజెండా చెబుతా. నేనేదో పెద్ద మేధావిని అంటలా, నేను మేధావుల నుండి తీసుకునేటువంటి సమాచారం ఇస్తున్నా. ఎక్కువ శాతం ఇప్పుడున్నటువంటి ఇండియా ప్రజాబంధు పార్టీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు వ్యవస్థాపక అధ్యక్షులు, అగాపే సంపూర్ణ సువార్త సేవా సంఘం, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు మెసేజ్లు బాగా ఎక్కువ వింటా నేను. ఆ జ్ఞానం, ఆ యొక్క మాట్లాడే విధానం, ఈ అన్ని వ్యవస్థలు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానంతో ఈరోజు మాట్లాడుతున్నానంటే ఆ ఘనత డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి వెళ్ళద్ది. అదే ప్రకారంగా ఎంతోమంది మేధావులు ఉన్నారు. ఈ మచిలీపట్నంలో మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు ఉన్నారు. గతంలో ఆయనతో పాటు కొన్ని ఉద్యమాల్లో తిరిగినోడనే. ఎస్సీ కమిషన్ చైర్మన్ అయిన తర్వాత నన్ను పట్టించుకోలేదు అని ఆయన్ని నేనేమి తక్కువ చేసి మాట్లాడను. ఓఫీర్ గారైనా, కే పాల్ గారైనా, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారైనా, కంచె ఐలయ్య గారైనా, ఎవరైనా బైబిల్ వాక్యానికి విరుద్ధంగా మాట్లాడితే ఖండించడమే. రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడినా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి వేరుగా మాట్లాడినా సమస్య లేదు, ఖండించడమే. నా మొట్టమొదటి గురువు ప్రభు యేసుక్రీస్తే. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. ఇంకా రెండో స్థానం, మూడో స్థానం, నాలుగో స్థానం వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడైతే బైబుల్ వాక్యానికి కానీ భారత రాజ్యాంగానికి కానీ విరుద్ధంగా మాట్లాడితే ఎవరిని సహించేది లేదు, ఓర్చుకునేది లేదు, ఖండిస్తాను అంతే. ఖండించడమే నా పని, సంస్కరించడమే నా పని, దిద్దుబాటు చేయడమే నా పని. అందరూ బాగుండాలి, అందులో ఉండాలి, మనం ఉండాలి అనేది నా యొక్క ముఖ్య ధ్యేయం, నా ఉద్దేశం, నా లక్ష్యం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మానవ హక్కులను కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. క్రైస్తవులు, క్రైస్తవుల హక్కులు, ముస్లిం సోదరులు, హైందవ సోదరులు, మనందరం కూడా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి కూడా మనకి హక్కు ఉండదా? హిందువులకైనా ఈ దేశం, క్రైస్తవులకి ముస్లింలకి లేదా? ఇటువంటి వివక్ష తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక్కడే మన సమస్య. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇంకెవ్వరు కాదు. నరేంద్ర మోడీ వెనకాల ఉన్న బేపనోడు, కులాన్ని కనిపెట్టినోడు వీళ్ళు తప్ప వాళ్ళ వెనకాల ఉండి నరేంద్ర మోడీతో ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి మనకి చాలా ముఖ్యమైన విషయాలు ఉండే, పనికి మాలిన విషయాలు మాట్లాడుతూ ఉంటారు. మేము ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చి మేము మాకు అన్ని సీట్లు వచ్చి, అన్ని ఓట్లు వచ్చి, ఇన్ని ఓట్లు వచ్చినాయని అభివృద్ధి గురించి మాట్లాడకుండా, సంక్షేమం గురించి మాట్లాడకుండా, ఆరోగ్యం గురించి మాట్లాడకుండా, ఆహారం గురించి మాట్లాడకుండా, నివాసం గురించి మాట్లాడకుండా లేచిన కాడి నుంచి ఉద్యోగాలు, వ్యాపారాలు ఇయే. ఈరోజు గుర్తుపెట్టుకోండి, ఈ గ్రామాల నుంచి, పల్లెటూళ్ళ నుంచి ఎవరు కూడా పట్టణాలకు రాబాకండి. పొలాల్ని ఇళ్ల స్థలాలుగా మార్చడం చట్ట వ్యతిరేకం. ఈ ఏ పొలాల్ని చెరువులు తవ్వకూడదు, చట్టాల్లో ఉన్నాయి. ఏం పండించు తింటారు? ఎన్నో టెక్నాలజీలు వచ్చి చివరాఖరికి తినే ఆహారం, రైస్ తినే పరిస్థితి లేదు, కూరగాయలు తినే పరిస్థితి లేదు, మాంసం చేపలు తినే పరిస్థితి లేదు, పిజ్జాలు బర్గర్లు.